నెల్లూరు సంతపేటలోని క్యాంపు కార్యాలయంలో ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని వంద మంది బాధిత కుటుంబ లబ్ధిదారులకు సుమారు ఎనభై మూడు పాయింట్ ముప్పై నాలుగు లక్షల విలువైన చెక్కులను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలుస్తున్నారని పేర్కొన్నారు.
ఈరోజు ఇవాళ మనం ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి సంబంధించినటువంటి చెక్కులు ఏడు ప్రాంతాలకి, ఆరు రూరల్ మండలాలు, ఒక మున్సిపాలిటీకి సంబంధించి ఇచ్చేటువంటిది. మొత్తం కలిపి వంద మంది లబ్ధిదారులు ఉన్నారు. వారందరికి కూడా ఈ కార్యక్రమంలో ఇచ్చేటువంటి మొత్తం ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు, వారి ఆదేశాల మేరకు విడుదల చేసిన చెక్కులని వీళ్ళందరికీ ఇవాళ పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకసారి మనం గమనిస్తే దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఉన్నాం. పన్నెండు మాసాల్లో ఒక సంవత్సరంలో మూడు వందల ఎనభై ఒక్క మందికి ఆత్మకూరు నియోజకవర్గంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయల్ని ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద వివిధ కారణాల చేత ప్రైవేట్ ఆసుపత్రుల్లో, లేకుంటే చెన్నైలోనో హైదరాబాదులోనో మరొక ప్రాంతంలో ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్యం పొందినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఈరోజు ఆర్థికంగా కొంతైనా తోడుగా ఉండాలి అని చెప్పి ఈ నిర్ణయం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ చెక్కులన్నీ ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మొత్తం మూడు వందల ఎనభై ఒక్క మందికి నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు. ఈరోజు విడుదల చేసేటువంటి వంద చెక్కుల యొక్క విలువ ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయలు. ప్రతి ఒక్కరికి ఈ చెక్కుని పంపిణీ చేయడం అనేటువంటిది ఇది ప్రభుత్వంలో ఒక భాగం. పరిపాలనలో ఇవాళ ఎన్టీఆర్ భరోసా ఆరోగ్య సంరక్షణ కార్యక్రమం ఉన్న చాలామంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేకుంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లో సమయానికి ఎన్టీఆర్ భరోసా అనేటువంటిది వీలు కాని పరిస్థితుల్లో సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో చాలామంది మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి, పేద వర్గాలు ఉన్నారు. మొత్తం మీద ఆర్థికంగా కొంత తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధిని ఇవ్వడం అనేటువంటిది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక అమలు చేస్తూ ఉన్నాం. ఆ విధంగా చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఇన్ని వందల మందికి ఈ ఒక్క సంవత్సరంలోనే పూర్తి స్థాయిలో వాళ్ళకి నిధులు నూటికి నూరు శాతం అందించలేకపోయినా కొంత భాగమైనా ఇచ్చి వాళ్ళ ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి చేసేటువంటి ఒక ప్రయత్నంలో ఇది దాదాపుగా ఇప్పటికీ ఏడెనిమిది సార్లు ఈ యొక్క చెక్కుల పంపిణీ ఎక్కడ చేశాను, ఆత్మకూరులో చేశాం, ఏ గ్రామ ఏ మండలాలకు వెళ్తే అక్కడ కూడా చేసిన సందర్భాలు. దాదాపుగా ఈరోజు ఇంతమందికి వైద్య సహాయం కింద రాష్ట్ర ప్రభుత్వం చేయడం అని అంటే ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితి. ఇది ఒక్క మన నియోజకవర్గమే, నెల్లూరు జిల్లా అంతా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో ఈ విధమైనటువంటి అనారోగ్యంతో ఎన్టీఆర్ భరోసాని పొందలేకపోయినటువంటి వాళ్ళకి చాలామందికి, లక్షలాది మందికి ఈరోజు ఈ యొక్క ముఖ్యమంత్రి గారి సహాయ నిధిని విడుదల చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఎన్ని వందల మందికి ఇప్పటికే విడుదల చేశాం, మరొక వంద శా మందికి ఇవాళ విడుదల చేయబోతూ ఉన్నాం. మరి ఈరోజు ఆరోగ్య భరోసా, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఉండాలని చెప్పి చేసేటువంటి ప్రభు ప్రయత్నంలో ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క సహాయ నిధిని విడుదల చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మనందరికీ తెలుసు, ఆత్మకూరులో ఇప్పటికే వంద పడకల ఆసుపత్రి ఉంది. ఈ వంద పడకల ఆసుపత్రికి కేవలం ఆత్మకూరు పరిధిలోనే కాదు, ఉదయగిరి నియోజకవర్గ పరిధిలో, అలాగే బద్వేల్ నియోజకవర్గ పరిధిలో, ఇంచుమించుగా మనకి సుదూర ప్రాంతంలో ఉన్న పోరుమామిళ్ల ప్రాంతం నుంచి కూడా ఇవాళ మన ఆసుపత్రికి వచ్చి ఆత్మకూరు వంద పడకల ఆసుపత్రిలో వాళ్ళు ఆరోగ్యాన్ని సరిచేసుకోవడం, లేదంటే మహిళలైతే గర్భవతులు వచ్చి డెలివరీలు చేయించుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒకప్పుడు చేసినటువంటి ప్రయత్నం ఇవాళ మన ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రి వేలాది మందికి ఇవాళ తోడుగా ఉంటూ ఉంది. దీనితో పాటు ఇటీవలే మనం ఆరోగ్య శాఖ మంత్రిని, అదేవిధంగా ఇటీవల ముఖ్యమంత్రి గారు మన ఆత్మకూరు నియోజకవర్గానికి వచ్చిన సందర్భంలో వారిని మనం కోరడం జరిగింది. రెండు మూడు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు మాకు కావాలి అని అడిగితే అందులో తొలి కార్యక్రమం కింద ఆరోగ్య శాఖ మంత్రి ఈరోజు సత్యకుమార్ యాదవ్ గారు వారి ద్వారా మన వంద పడకల ఆసుపత్రిని రెండు వందల యాభై పడకల ఆసుపత్రిగా దాన్ని అప్గ్రేడ్ చేయడానికి, ఇంకా పెద్ద చేయడానికి ఇప్పటికే పదహారు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. త్వరలోనే టెండర్లు పిలవబోతూ ఉన్నామని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇవ్వాలి. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే వాళ్ళందరూ పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు, వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చేసేటువంటి ఒక ప్రయత్నంలో ఈరోజు మన ప్రభుత్వ ఆసుపత్రిని రెండు వందల యాభై పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దడానికి నిధులు విడుదల చేస్తూ ఉంది. అలాగే టెండర్లు పిలిచి కొత్త భవనాలు పూర్తి కాగానే మిగిలినటువంటి ఈ యొక్క నూట యాభై పడకలను కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఆత్మకూరు. ఈ విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి ఆరోగ్య భద్రతనివ్వాలని చేసే ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తూ ఉంది. అందులో భాగం ఈరోజు ఈ యొక్క కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ చెక్కుల పంపిణీ నిన్న వినాయక చవితి ఒకటి రెండు రోజుల ముందే జరగాల్సింది, కానీ వినాయక చవితి కార్యక్రమాల్లో అందరూ గ్రామాల్లో పండుగ వాతావరణంలో ఉంటారు, అక్కడి నుంచి రావడం కొంచెం కష్టమవుతుంది. అది కాకుండా నేను కూడా ముఖ్యమంత్రి గారి తరఫున కాణిపాకం వినాయక స్వామి ఆలయానికి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా అక్కడ ఫస్ట్ పట్టు వస్త్రాలు స్వామికి సమర్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి రెండు మూడు రోజులు ఆలస్యమైంది. ఈరోజు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి నేను ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మంచి ఆరోగ్యం ఉండాలని, ఆరోగ్య భద్రతనిచ్చే దానిలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు మనం పాటిస్తూ వస్తామని, అదేవిధంగా అన్ని మండలాల్లో కూడా, మండల కేంద్రాల్లో కూడా మంచి ఆసుపత్రుల్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా కూడా వాటిని బలోపేతం చేయడానికి అన్ని విధాల ఏర్పాట్లు చేస్తామని చెప్పి మన ఈ వినాయక చవితి నిన్ననే మనం అందరం పూజలు చేసుకున్నాం. మూడు రోజుల నుంచి ఇంకా పదకొండు రోజులు నడుస్తాయి ఇవి. కాణిపాకంలో బ్రహ్మోత్సవాలు అయితే వినాయక స్వామి బ్రహ్మోత్సవాలు ఇరవై ఒక్క రోజులు జరుగుతాయి. ఈ ఇరవై ఒక్క రోజులు పండుగ వాతావరణమే అక్కడ. ఇరవై ఒక్క రోజులు బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి హిందూ సాంప్రదాయ ఆలయాల్లో కాణిపాకం వినాయక స్వామి ఆలయం ఒకటి. కాబట్టి ఈ ఇరవై ఒక్క రోజుల కాలం మనకి రోజు వినాయక చవితి లాగానే ఉంటుంది. మీ అందరినీ కూడా మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ప్రతి కుటుంబానికి ఆరోగ్య భద్రతతో మన కార్యక్రమాలు ముందుకు సాగించాలి, మీ అందరికీ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి వినాయక స్వామిని కోరుకుంటూ ఆయన ఆశీస్సులు మన అందరికీ ఉండాలని చెప్పి ఈరోజు ప్రార్థిస్తూ, ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క చెక్కుల పంపిణీలో చేసినటువంటి మండల పార్టీ నాయకులకు, వివిధ వర్గాల వివిధ సంస్థలకు అధిపతులుగా ఉన్నటువంటి పెద్దలకు, లబ్ధిదారులకు అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను.